హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Manaswi Mahanwi. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను టొమాటో నిల్వ పచ్చడి ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ టొమాటో పచ్చడిని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేను వన్ కిలో టొమాటోస్ తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసి తడి అన్నదే లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. బాగా పండిన టొమాటోస్ని మాత్రమే తీసుకోండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి one by fourth cup salt and half cup కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, వెల్లుల్లి, ఇంకా చింతపండు తీసుకోండి. చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలండి. వన్ కిలో టొమాటోస్కి చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక బాండీ పెట్టుకుని కట్ చేసుకున్న టొమాటో, సాల్ట్ ఇంకా పసుపు, చింతపండు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇట్లా వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా టొమాటోస్లో వాటర్ అనేది కూడా మనకు ఉండకూడదు. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనకు టైం పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేరొక బాండి తీసుకుని వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఆవాలు టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. మెంతులు ఒక టూ మినిట్స్ వేపి బాగా వేయించుకున్నాక అప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకోండి. ఇప్పుడు మెంతులు ఆవాలు మాత్రమే మిక్సీ జార్లో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కారం తీసుకున్నాం కదా, హాఫ్ కప్ కారం ఇంకా మెంతులు అండ్ ఆవాలు పౌడర్ వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని టొమాటో పేస్ట్ ఇంకా వెల్లుల్లి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం కారం పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూన్ తీసుకుని బాగా మిక్స్. ఇప్పుడు జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ మనం శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి తీసుకోండి. ఇంకా ఇంగువ కూడా తీసుకోండి. నెక్స్ట్ వేరొక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ మీరు పల్లీ నూనె యూస్ చేయండి. గ్రౌండ్నట్ ఆయిల్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ మనం టొమాటో తీసుకుని గ్రైండ్ చేసుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదా, అది ఈ ఆయిల్లోకి వేసుకుని మొత్తం బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఎంతో రుచికరమైన ఇన్స్టెంట్ టొమాటో పికిల్ రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ టొమాటో పచ్చడి అన్నంలోకే కాదండి, దోశల్లోకి ఇంకా ఇడ్లీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రూమ్ టెంపరేచర్లో అయితే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.